నా పేరు సంతోష్ కుమార్ అండి. నేను Telangana ఫోర్ వీలర్ అసోసియేషన్ మెంబర్ని. నేను ఒక డ్రైవర్ని. డ్రైవర్ అంటే డిఆర్ఐవిఈఆర్. డ్రైవర్ అంటే D for discipline, R for responsibility, I for intelligent, E for efficient, V for vision, R for responsibility. ఇవన్నీ కలగలిపిన వ్యక్తే డ్రైవరు. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్ అన్న అనే నినాదమే మా యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ Telangana four wheeler association thirty first night free cab service అనేది పెట్టడం జరిగింది. మానవతా దృక్పథంతో ఈ యొక్క క్యాబ్ సర్వీస్ అనేది, ఫ్రీ సర్వీస్ అనేది మేము మా సొంతంగా మా యొక్క టైమును కోల్పోయి, మా కుటుంబాలని వదిలేసి సమాజ మానవ సేవే మాధవ సేవ అనే నినాదంతో ఈ యొక్క క్యాంపెయినింగ్లో ఈ యొక్క సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. దీనిలో భాగంగా గత సంవత్సరంలో మనం ఎన్నో కష్టసుఖాలు, ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొని అవన్నీ మరచి సంతోషంగా గడిపి కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతున్న నేపథ్యంలో చాలామంది డ్రింక్ చేసి స్పృహ కోల్పోయి రోడ్ల మీద పడి అక్కడ పడి వాళ్ళని యొక్క గమ్యస్థానాలకి చేర్చడానికి ఈ యొక్క Telangana four wheeler association free cab service ముఖ్య ఉద్దేశము. కారణం, ఒక స్పృహ కోల్పోయిన వ్యక్తి యాక్సిడెంట్కి గురి కావచ్చు, ఇంకే ఒక అంగవైకల్యమే చెందవచ్చు, లేకపోతే ఒక దాడికి గురి కావచ్చు. ఎన్నో రకాలుగా ఎన్నో సమస్యలు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి. దాన్ని అరికట్టడానికే ఈ యొక్క ఫ్రీ క్యాబ్ సర్వీస్ అనేది మేము ఏర్పాటు చేయడం జరిగింది డ్రైవర్ల అందరం కలిసి. దీనిలో భాగంగా ఒక తల్లి కొడుకు కొడుకును కోల్పోవచ్చు, ఒక తండ్రి కొడుకును కోల్పోవచ్చు, ఒక భార్య భర్తని కోల్పోవచ్చు, ఒక కూతురు తన తండ్రిని కోల్పోవచ్చు, ఒక కుటుంబం ఒక పెద్ద దుక్కుని కోల్పోవచ్చు. కొత్త సంవత్సరంలో ఈ విషాదగాథ ఏ కుటుంబంలో ఉండొద్దని మా వంతు సహాయ సహకారాలతో ఈ యొక్క విషాదగాథ ఏ ఒక్క కుటుంబానికి రాకూడదని ఈ యొక్క ఫ్రీ క్యాబ్ సర్వీస్ అనేది మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది గత ఏడు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. ఈ సంవత్సరం ఎనిమిదో సంవత్సరము. ఇంకో విషయం ఏంటంటే స్వార్థం కొద్ది కూడా మాకుంది. ఈరోజు సమాజంలో డ్రైవర్ ఓలాడు వచ్చిండా, యూబరోడు వచ్చిండా అనే వారు కూడా సమాజంలో ఈరోజు ఈ యొక్క ఫ్రీ సర్వీస్ని గుర్తించి మమ్మల్ని ఒక గుర్తించలేని పరిస్థితిలో ఉన్న ఈ సమాజము మమ్మల్ని కూడా ఒక గుర్తించాలని చెప్పేసి మాకున్న సమస్యలు అన్నీ కూడా పక్కన పెట్టి మీ సమస్య మా సమస్యగా భావించి ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాము. ఒక వాల్యూ ఉంది మాకు, ఒక విలువలతో కూడుకున్న వాళ్ళం కాబట్టి ఈరోజు రోజుకు ఒక ఇరవై మంది మేము రోజు ఎక్కిస్తాం, దిగు దింపుతూ ఉంటాము. వాళ్ళు మాకు అన్నం పెట్టే దేవుళ్ళు లాంటి వాళ్ళు. సో వాళ్ళని మేము కోల్పోవద్దని చెప్పేసి ఈ యొక్క ఫ్రీ క్యాబ్ సర్వీసు ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల కొంతమంది వ్యక్తులు దీన్ని దుష్ప్రచారంగా నేను ఫోన్ చేసి నాకు క్యాబ్ కావాలా, నాకు అది కావాలా, నాకు ఏ టైము ఇవన్నీ కొంచెం డిస్టర్బ్ చేస్తున్నారు. ఈ యొక్క ఫ్రీ క్యాబ్ సర్వీస్ని సరైన పద్ధతిలో సరైన వ్యక్తులకి అందించేలాగా మేము అందచేయడానికి మేము ఉన్నాము. ఈ యొక్క ఫ్రీ సర్వీస్ వాళ్ళకి అందేలాగా ఇలాంటి వాళ్ళందరూ కూడా కొంచెం ఫోన్లు చేయకండి, దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. మా యొక్క సర్వీస్ని నిజమైన వ్యక్తులకు అందేలాగా చూడాలని చెప్పేసి మీ ద్వారా నేను కోరుకుంటున్నాను. Thank you.